Okay, it's all right. I hurt, నేను హర్ట్ అయ్యాను. I want to talk to Nellore Peddareddy right now. Yes, I want to talk to Nellore Peddareddy. Yes.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
Hey guys, welcome Dinu Bytes. అందరూ ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
సో నేను అవసరం ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
So finally we got iPhone seventeen Pro, Pro Max కాదు ఇది, ప్రోవే.
Common sense కదా ఇటారా తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి దానికి.
So it's cool actually. నేను అంత అవిడ్ యాపిల్ యూజర్ కాదు నేను అసలు. So I'm I'm Samsung guy.
ఎందుకు జనానికి ఇంత నిర్లక్ష్యం? ఎవరికి పద్ధతి లేదు, ఎవరికి బాధ్యత లేదు, ఎవరికి జాలి లేదు.
సో చూసినట్లయితే S twenty four ultra fold అన్నీ వాడేసాను అనమాట. Like Samsung is my to go phone.
Control control.
So ఈ మధ్య ఏంటంటే నాకు ఒక సెకండ్ ఫోన్ ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. నా దగ్గర ఆల్రెడీ ఒక పిక్సెల్ ఎయిటే ఉంది.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
But like you know sometimes I feel maybe Apple కూడా ఉంటే బాగుంటుందేమో అని అనిపిస్తుంది.
అన్ని వాళ్ళు ఎందుకురా పెళ్ళిగా నడుతున్నావా?
సో మీరు చాలామంది అనుకోవచ్చు వీడికి చాలా దోలరా అని చెప్పి,
నాకు ధూళెక్కువ.
But thing is not like that. So ఈసారి నన్ను యాక్చువల్లీ ఐఫోన్ సెవెంటీన్ చాలానే ఇంప్రెస్ చేసింది, అందుకే నేను ఐఫోన్ సెవెంటీన్ తీసుకున్నాను. అండ్ ఈ ఐఫోన్ సెవెంటీన్ ప్రైజెస్ Australia లో ఉన్నాయి ఏంటి అనేది క్విక్ అన్బాక్సింగ్ తర్వాత చూద్దాం. So let's get in unboxing.
Let's begin the show.
మరి మీరు చూసినట్టయితే ఇదే ఐఫోన్ డబ్బా. ఈ డబ్బాకి పైన ఒక ప్లాస్టర్, కింద ఒక ప్లాస్టర్ తీసేశాక ఏమీ ఉండదు, కవర్ కూడా ఉండదు. ఈ డబ్బాని ఓపెన్ చేయాలంటే కొంచెం కుస్తీ పట్టాలి. షేక్ వెల్ బిఫోర్ యూజ్ చేయాలి.
షేక్ వెల్ బిఫోర్ యూజ్ అంటే బాగా ఊపాలన్నమాట. బాగా ఊపన్నా లేరా. అమ్మో ఇంత బరువు ఉన్నాడేంటి?
బాగా షేక్ చేశాక ఇలా తీయాలి.
Ten years later.
అబ్బా దబ్బా, ఫోను బయటికి తీయ. Blue iPhone seventeen pro.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా. తీ.
అబ్బా ఫోన్ నెగనెగలాడుతుంది. నా తస్సరావల ఒడ్డు ఏం మెరిసిపోతోంది, ఇదే బాలే ఉన్నది. ఓ ఆహా, ఇది ఓ సూపర్ ఉంది. మరి ఇదే ఆ ఫోను చూస్తూ ఉంటే అన్ని రకాలుగా బాగుంది. ఈ పేపర్ ముక్క కూడా పక్కకి తీస్తే మనము ఫోను చూడొచ్చు. ఆ ఫోన్కి ఏదో రిఫ్లెక్టింగ్ కోటింగ్ వేసాను అన్నాడు వాడు. ఎవడరా గాడిద అది చెప్పింది? వాడి పిల్లవాడిని ఒకసారి మాట్లాడదాం.
అది వాడిని పిలవండి, మాట్లాడదాం అసలు ఒకసారి. మరే ఫోన్ లుక్ సూపర్గా ఉంది. డబ్బాలో మరి చూసినట్లయితే ఇంకేమున్నాయో చూద్దాం. ఆ ఈడెప్పుడు ఇచ్చేదో ఇచ్చాడు. ఒక్క U S B cable with thread clothing. ఇందువదన కుందరదన యాపిల్ కంపెనీ అంటే అంతేనమ్మా, ఏముండదు. పేపర్ కూడా పక్కకు తీసి పడేశాడు జామ్ జామ్ని.
ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
సో ఐఫోన్ సెవెంటీన్ ప్రోని నా పిక్సెల్ ఎయిట్ ఏతో కంపేర్ చేస్తే Pixel eight A screen size వచ్చేసి సిక్స్ పాయింట్ వన్ ఇంచ్ అండి. కానీ iPhone seventeen Pro six point three inches. Still నాకు ఐఫోన్ చిన్నగా అనిపించింది పిక్సెల్ ఎయిట్ ఏ కన్నా కూడా. So that's a real great optimization అని అడిగితే. సో ఐఫోన్లో ఇయర్ మనకి ఏ నైన్టీన్ ప్రో ఉన్నాయన్నమాట. బెంచ్ మార్క్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా క్రాస్ చేసింది. So it's too good. So ఇప్పుడు నేను ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రాతో కంపేర్ చేస్తున్నాను. So S twenty four ultra పెద్దది, it's almost close to six point nine inches as you know. So మీరు ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ తీసుకుంటే ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా అంత ఉంటుందేమో. అండ్ అదిగో మా బుడ్డోడు ఉన్నాడు ఫోన్లో. సో స్క్రీన్ చూస్తే నాకు ఆబ్వియస్లీ నాకు ఎందుకో శాంసంగ్కే వైబ్రెన్స్ ఉంది అని అనిపిస్తుందండి. లైక్ యాపిల్ డిస్ప్లే ఎందుకు నన్ను అంత ఇంప్రెస్ చేయదు. నన్ను యాపిల్ ఇంప్రెస్ చేసింది అంటే మాత్రం ఐప్యాడ్స్ అనండి. iPad Pro is like my to go, చాలా ఇష్టం నాకు ఐప్యాడ్ ప్రో. అఫ్ కోర్స్ ఇప్పుడు నా ఒపీనియన్ ఏముంది, it's one of the big besting best selling company. But yeah phone అయితే మాత్రం చాలా హ్యాండీగా ఉంది. ఎస్పెషల్లీ వన్ ట్వంటీ హెచ్ అనేది నేను ఎక్స్పీరియన్స్ చేయగలుగుతున్నాను. అలాగే ఈసారి కెమెరాస్ కూడా అన్నీ మనకి main forty eight forty eight forty eight megapixel ఇచ్చారు. But front facing camera is the one which everyone is speaking about, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఎస్పెషలీ వాళ్ళు సెల్ఫీ కెమెరాలో ఒక రెవల్యూషనరీ చేంజ్ అయితే తీసుకొచ్చారు. And that is the reason why I really bought it actually. So square sensor use చేసి మనం ఫ్రంట్ సెల్ఫీ కెమెరా తీసుకునేటప్పుడు ఫోన్ మళ్ళీ ఇటు తిప్పాల్సిన అవసరం లేకుండానే వాళ్ళు మనం మొత్తాన్ని కవర్ చేసేటట్లు తీసుకున్నారు. And front facing camera eighteen megapixel. So నాకైతే మాత్రం డిఫరెన్స్ చాలా బాగా అనిపించింది. And this the one best feature we want, especially బయట తీసేటప్పుడు మాకు ఇబ్బంది ఉండకూడదు వీడియోస్. సో అందుకని ఇది నాకు బాగా నచ్చిందనమాట.
తింగర్ నా కొడుకులందరూ నాకే తగులు.
ఏ ఫోన్ కొన్నా ఏ కెమెరా కొన్నా నేను ఫస్ట్ ఫోటో అయితే మాత్రం ఈ వినాయకుడు గారినే తీస్తాను. సో నాతో ఈ వినాయకుడు గారు ఎస్పెషల్లీ ఈ విగ్రహం చాలా సంవత్సరాల నుంచి ఉందన్నమాట. I feel it is like no one of my best friend. And second photo మా డాడీదే తీస్తాను. So I really miss him. నిజంగా మా డాడీకి కూడా ఐఫోన్స్ అంటే చాలా ఇష్టం అండి. యాక్చువల్లీ ఆయన ఎయిట్ ప్లస్ వాడుతున్నప్పుడైతే అసలు he was like so impressed with it. Maybe ఇప్పుడు ఉంటే ఆయనకి ప్రజెంట్ చేసేవాడినేమో.
సో ఇప్పుడు నేను ఫోర్ కే రెజల్యూషన్లో రికార్డ్ చేస్తున్నాను అనమాట ఐఫోన్లో. ఇది వాయిస్ ఎలా ఉంది అదంతా చూడండి. అండ్ నేను ఇప్పుడు ఆ స్క్రీన్ యూస్ చేస్తున్నాను అనమాట, like you know center stage screen. So ఈ ఆప్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మనం అట్లా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. We don't really have to worry what is what ఏంటి అని చెప్పేసి మళ్ళీ అటు ఇటు తిప్పుకొని చూసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఫీచర్ అయితే మాత్రం నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. ఇంతకీ వాయిస్ ఎలా ఉంది?
సో అదర్ ఆబ్జెక్ట్ వీడియోస్ అంటే లైక్ you know back కెమెరాలో వీడియోస్ తీసినప్పుడు బాగుంది, కలర్ అంతా కూడా బాగుంది. అండ్ జూమ్ ఆప్షన్ కూడా చాలా బాగుంది అనమాట, మ్యాక్సిమం రిటైన్ చేస్తుంది. సో నాకేంటంటే కలర్స్ దాన్ని బట్టి నేను చెప్తాను ఎలా ఉంది ఏంటి అని. బట్ రోలింగ్ షట్టర్ అయితే ఉంది, అంటే లైక్ ఫోన్ తిప్పుతున్నప్పుడు మీకు కొంచెం అబరేషన్ వస్తుంటుంది కదా, అది నాకు కొంచెం దీనికి ఎక్కువ ఉందేమో అనిపించింది.
Yeah, so iPhone seventeen so Pro Max తీసుకోవచ్చు యాక్చువల్లీ, కానీ already S twenty four Ultra is a big phone. So అందుకని నాకు ప్రో మ్యాక్స్ మీద అంత ఇంట్రెస్ట్ పోలేదు. చేతికి చాలా స్మూత్గా ఉండాలి, చిన్నగా ఉండాలని చెప్పని ఇది తీసుకున్నాను అనమాట. This is really cool.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అందరికీ ఆరెంజ్ కలర్ నచ్చుతుంది, కానీ రియాలిటీలో మీరు చూసారంటే మీకు నచ్చదు, అంత అపీలింగ్గా లేదు అది వీడియోస్లో చూసినంత.
నేను నమ్మను. నమ్మొద్దురా, అడుగు తిను.
But I think blue is the go to colour. మీకు లైక్ you know ప్రొఫెషనల్గా ఉంటుంది and also looks too good.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతా.
సో ప్రైస్ విషయానికి వస్తే Australia లో ప్రైజెస్ గురించి మాట్లాడుకుందాం. నేను కొంది two fifty six gigabytes. So దాని ప్రైస్ వచ్చేసి వన్ త్రిపుల్ నైన్ ఏయుడి అనమాట. So one triple nine A U D అని అంటే it's close to one lakh sixteen thousand ఇప్పుడున్న మార్కప్ రేట్కి. అదే మన ఇండియాలో చూసుకున్నట్టయితే same phone one lakh thirty five thousand ఉంది. So closely twenty thousand difference ఉంది రెండింటికి. అలాగే ప్రో మ్యాక్స్ వచ్చేసి ఇక్కడ is two thousand and one ninety nine for two fifty six, that's base variant as you know. So అదే ఫోన్ మన ఇండియాలో వచ్చేసి it's close to one lakh fifty thousand. So దానికి ఆల్మోస్ట్ ఒక థర్టీ థౌసండ్ డిఫరెన్స్ అయితే ఉంది. అలాగే ఐఫోన్ సెవెంటీన్ బేస్ మోడల్ చూసుకున్నట్లయితే ఇక్కడ thirteen ninety nine, that's two fifty six again base. అది మన ఇండియాలో వచ్చేసి it's starting somewhere around ninety thousand I believe. అక్కడ కూడా ఫిఫ్టీన్ థౌసండ్ వేరియేషన్ అయితే ఉంది. అలాగే మిగతా మిగతా వాటికి లింక్స్ అన్నీ కూడా నేను కింద పెడతాను, చూడండి ఒకసారి, just like if you're curious to know about the price in Australia. So మీలో చాలా మందికి డౌట్ వస్తుంటుంది అసలు లైక్ you know me friends కూడా యూఎస్లో ఉన్న వాళ్ళు పటక్ పటకని ఫోన్లు మార్చేస్తుంటారు ఏంటి అది ఇది అని చెప్పేసి, అసలు ఎలా వీళ్ళకి సాధ్యము, ఏం జరుగుతుంది అని అంటే, సో నో బ్రైనర్, దీంట్లో మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది విషయం ఏంటి అని చెప్పేసి. సో ఇక్కడ బేసికలీ అందరూ క్యారియర్స్తో టైఅప్ అయి ఉంటారనమాట. ఆ క్యారియర్స్ టైప్ అయినప్పుడు వాళ్ళే మీకు ఫోన్ ఇస్తారు. ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ తీసుకుంటే వన్ త్రిపుల్ నైన్ ఫోన్ ఏదైతే నేను ఉందో అది నేను అవుట్ రేట్ పెట్టి తీసుకున్నాను, that's okay. But usually let us say if I go to Vodafone, so నేను వోడాఫోన్ దగ్గరికి వెళ్ళి ఆ ఫోన్ తీసుకోవచ్చు. సో దానికి నేను అప్రాక్సిమేట్లీ వన్ త్రిపుల్ నైన్ని ఫిఫ్టీ ఫైవ్ డాలర్స్ కింద త్రీ త్రీ ఇయర్స్ కట్టచ్చు అనమాట, థర్టీ సిక్స్ మంత్స్.
So fifty five dollars అంటే మన ఇండియన్ రూపీస్లో three thousand rupees. And three thousand rupees ఇక్కడ సిక్స్టీ డాలర్స్ పర్ మంత్ అనేది it's really not tough, ఈజీగా కట్టేయచ్చు అనమాట. సో అందుకని చెప్పేసి మీరు ఎక్కువ చూసినట్లయితే స్టూడెంట్స్ కానీ వాళ్ళు కానీ అందరూ చాలా ఈజీగా ఫోన్స్ మార్చేస్తుంటారు. అండ్ ఇక్కడ ఉన్న గుడ్ థింగ్ ఏంటి అని అంటే వన్ ఇయర్ తర్వాత కొత్త ఫోన్ వచ్చిందంటే ఈ ఫోన్ తీసుకెళ్ళిస్తే మీకు మళ్ళీ కొత్త ఫోన్ ఇస్తాడు. And the cycle goes on, but you're getting a new phone every time, right? Like that's a good option actually. అంటే డైరెక్ట్ మనీ ఉంటే తీసుకోవడం is always good, but if you want experiment with the phones every year, so that is reason. So అలాగే ఇంకొక కీ థింగ్ ఏంటి అని అంటే అసలు Australia లో ఉన్న సర్వీస్ ప్రొవైడర్స్ ఎవరు అనేది మీకు తెలియాలి. సో Australia లో మెయిన్ సర్వీస్ ప్రొవైడర్స్ మనకి బాగా పేర్లు వినిపించే ముగ్గురు, ఒకరు టెల్స్ట్రా, రెండు ఆప్టస్, మూడు వచ్చేసి వోడాఫోన్. సో ఈ మూడు సర్వీస్ ప్రొవైడర్స్ మనకి ఏమంటారు telephone services all around Australia ఇస్తుంటారు అనమాట. సో దీంట్లో వచ్చేసి టెల్స్ట్రా చాలా old and it's like very big. So rural ఏరియాలో కూడా సూపర్ వస్తుంది. And Optus is like you know mostly Singaporean company. So వాళ్ళ ప్లాన్స్ చాలా బాగుంటాయి. And Vodafone is a classic one as you know, మనకి ఇంటర్నేషనల్ రోమింగ్స్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి వోడాఫోన్లో. సో మూడికి మూడు ఉన్నాయి. ఇవి కాకుండా ఎంవీఎన్ఓస్ అని అంటారు. సో లైక్ you know చిన్న చిన్నవి లైక్ లెబెరా, అమేసిమ్, లైకా చాలానే ఉన్నాయి. సో వీటన్నిటికీ ఏంటంటే మోస్ట్లీ ప్రీపెయిడ్స్ ఉంటాయి అండ్ వీటికి అన్ని పే అప్ ఫ్రంట్ అనమాట. సో ఒక నార్మల్ మీకు మీరు కనుక టెల్స్ట్రా కానీ ఆప్టస్ కానీ వోడాఫోన్ కానీ తీసుకుంటే నార్మల్ ప్రైస్ వచ్చేసి every month approximately thirty five dollars అయితే మీకు కట్టాలి. అదే మీరు సో థర్టీ ఫైవ్ డాలర్స్కి మీకు ఏమొస్తుంది అంటే it's like you will get approximately forty five G B of data and free national calling and international calling ఉండదు. ఇంటర్నేషనల్ కాలింగ్ కావాలంటే మీడియం ప్లాన్కి వెళ్ళాలి. Medium plan is somewhere around fifty I believe with all discounts and all the thing. So అది బట్ ఈ చిన్న చిన్న సిమ్స్ ఏవైతే ఉన్నాయో అమేసిమ్, లెబెరా వీటన్నిటికీ ఏంటి అని అంటే మీరు థర్టీ డాలర్స్ కడితే మీకు డేటా వస్తుంది. At the same time international calling కూడా ఉంటుంది. But data is closely approximately twenty four G B, twenty five G B అట్లా ఇస్తారు అంతే. But unlimited calling to India ఉంటుంది. సో యా వచ్చిన కొత్తలో చాలామంది అందరూ ఎంవీఎన్ఓస్ తీసుకుంటారు because saving మోడ్లో ఉంటారు కాబట్టి. బట్ ఈవెన్చువల్లీ తర్వాత అర్థమవుతుంది, ఎందుకంటే ఎంవీఎన్ఓలో మనకి స్పీడ్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, అంత సూపర్ స్పీడ్స్ రావు. And M V N Os are nothing but like you know main providers దగ్గర ఛానల్ బ్యాండ్విడ్త్ తీసుకుని they will be doing it. So that is the reason why it is coming like that. But apart from that ఇవే మెయిన్ మనకి ప్రొవైడ్ చేసేది సర్వీసెస్ ఇక్కడ. So that's all it is thing. So ఇంతకీ మీరు ఐఫోన్ తీసుకుంటున్నారా? తీసుకుంటే ఏ ఐఫోన్ తీసుకోవాలనుకుంటున్నారు? So please do comment and please share my video. మన లైక్ you know friends కానీ మీ కానీ అందరికీ నచ్చింది. సో ఐఫోన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి డెఫినెట్లీ పంపించండి. ఆల్రెడీ వాళ్ళు సూపర్ రివ్యూస్ దగ్గర చూసుండొచ్చు, but somebody who is who is interested in the real authentic talk, send to them. And yeah, thank you so much and likewise every time. This is Dinesh Gundamaneni signing off from Sydney and I love you so much.
So please sarapa sapara sarapakara sarapakara sarapaka sarapakara.